రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి second hand Swaraj seven thirty five F E tractor అయితే అమ్మకానికి వచ్చి ఉన్నది. ఆ ట్రాక్టర్ గురించి పూర్తి విషయాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వెహికల్ మోడల్ చూసుకున్నట్లయితే ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్. కండిషన్ వచ్చేసి average condition, fuel type వచ్చేసి డీజిల్ వెహికల్. వెహికల్ ఆర్సీ వచ్చేసి ఒరిజినల్ ఆర్సీ ఉంది. అలాగే ఇన్సూరెన్స్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇన్సూరెన్స్ ఉంది. ట్యాక్స్ కూడా ఉంది రెండు వేల ఇరవై నాలుగు వరకు. కండిషన్ యావరేజ్ ఉంది. వెహికల్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఇది రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు అయితే ఉండొచ్చు. ఇది ఆప్షన్లో ఉన్న వెహికల్. లొకేషన్ వచ్చేసి జడ్చర్ల శ్రీరామ్ ఆటో ఫైనాన్స్లో అయితే వెహికల్ అయితే ఉంది. ఇది ఆప్షన్లో అయితే ఉంది వెహికల్. మన ప్రైస్ అనేది కొన్నిసార్లు తగ్గొచ్చు, కొన్నిసార్లు పెరగచ్చు. కాకపోతే మనకి ఈ మూడు లక్షల లోపు అనేది వస్తుంది. రెండు లక్షల నుంచి మూడు లక్షల లోపు అయితే వెహికల్ అయితే వస్తుంది. వెహికల్ కండిషన్ చెక్ చేసుకున్న తర్వాతనే నచ్చితే మాత్రమే ఆప్షన్లో అయితే పార్టిసిపేట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. వెహికల్కి ఒరిజినల్ ఆర్సీ ఉంది. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్, ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇన్సూరెన్స్ ఉంది రెండు వేల ఇరవై నాలుగు వరకు, ట్యాక్స్ కూడా ఉంది. పర్మిట్ అయితే చూసుకోవాలి. అలాగే దీని యొక్క ఇంజన్ కండిషన్ కానీ అలాగే మీటర్ రీడింగ్ వచ్చేసి not working కానీ మెన్షన్ అయితే చేశారు. ఎవరికైనా తీసుకోవాలనుకుంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది.